హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు మటన్ చేసుకుందామండి. ఈరోజు మధ్యాహ్నంకి వచ్చేసి సండే అనేసి మటన్ తీసుకొచ్చారనమాట. ఇది వచ్చేసి హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. నేను వచ్చేసి బాగా నీట్గా కట్ చేసేసి అందులోకి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నూనె వేసేసి మొత్తం ఇలా మొత్తం అంతా కలిపేసాను అనమాట. కలిపేసేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి మసాలా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి అనమాట ఇది నేను తురిమేసుకున్నాను అనమాట. అలాగే మొత్తం ఒక వెల్లుల్లిగడ్డ వేస్తున్నాను. అలాగే కారం వేస్తున్నాను. కారం వచ్చేసి చూసి వేసుకోవాలి, ఎందుకంటే మటన్లోకి మనము కలిపేసి పెట్టుకున్నాం కదండి, అందుకోసం అనేసి కారం అనమాట. అలాగే పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, గసాలు, కొద్దిగా మిరియాలు వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేయించి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను ఇప్పుడు మసాలా. ఇప్పుడు వచ్చేసి మనం కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడు అందులోకి కరివేపాకు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆవాలు రెండు చిట్పట్లాడాయి. ఇప్పుడు మనం అందులోకి ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి ఉప్పు కారం కలిపి పెట్టుకున్నటువంటి ఏట మాంసం వేసేసుకున్నాము. వేసేసుకొని ఇది మొత్తం అంతా కింద నుంచి పై వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకునేసి దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అనమాట ఆయిల్లోనే అలాగే ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు దాంట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా కింద చూస్తే వాటర్ వచ్చేసినాయి. చూడండి, వాటర్ అన్నీ వచ్చేసాయి. మనము ఇప్పుడు ఇందులోకి మనం ఇప్పుడు మసాలా వేసేసుకుందాము. మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసేసి ఇలా మొత్తం అంతా వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇది మొత్తం అంతా కలిపేసుకోవాలి.
ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను అనమాట. రాళ్ళు ఉప్పు వేసేసి కలిపేసుకుంటున్నాను. ఇవి కొద్దిసేపు ఈ మసాలాలో ఉడకాలన్నమాట. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత విజిల్ పెట్టేసుకుందాం మనము. చూడండి, ఇది ఉడుకుతుంది మసాలాలోన. మనం ఇప్పుడు తగినన్ని వాటర్ వేసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది అనమాట. తగిన వాటర్ వేసేసుకొనేసి మనము కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొనేసి ఒక ఐదు విజిల్ వచ్చేదాకా మనము కుక్కర్ని ఓపెన్ చేయకూడదు అనమాట. ఆ విజిల్ వచ్చేలోపు మనము ముద్దకి పెట్టేసుకుందాం అనమాట. మేము ఎప్పుడు మటన్ తీసుకొచ్చినా ఆల్మోస్ట్ ముద్దనే చేసుకుందాం అనమాట. రాగి ముద్దే, అలాగే మటన్ సాంబార్ చేసేసుకునే తింటాము. అందుకనేసి నేను ముద్దకు పెడుతున్నాను. ఇప్పుడు మూడు విజిల్ వచ్చేసింది. అన్నం కూడా ఉడుకుతోందనమాట. బియ్యం ఉడికేస్తున్నాయి ముద్దకి. చూడండి, ఫైవ్ విజిల్స్ అయితే వచ్చేసింది అనమాట. ఇది మొత్తం ప్రెజర్ వెళ్ళిపోవాలి. ఇంతలోపు ఇటు పక్క నేను ముద్దకు పెట్టేసాను కదండి, అది బాగా ఉడుకుతోందనమాట. ఇది బాగా మెత్తగా ఉడకాలి, మెత్తగా ఉడకాలన్నమాట. ఇంకా టైం పడుతుంది, ఇంకా ఒక టెన్ మినిట్స్ అవుతుంది ఉడకడానికి. ఇప్పుడు విజిల్ వెళ్ళిపోయిందనమాట. mutton సాంబార్ ఉడికిందా లేదా అని చూద్దాము. చూడండి, ఇలా ఉంది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసేద్దాము.
మనకి
కొద్దిసేపు మనము స్టవ్ పైన మూత విజిల్ పెట్టకుండా అలాగే ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఉడికిపోయింది, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం పాత్రలోకి వేసేసుకొనేసి దీన్ని ఒక టెన్ సారీ ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకుందాం అనమాట. మెత్తగా ఉడికిపోతుంది.
మనకు.
ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి మామూలుగానే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొనేస్తున్నాను. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది కదండి, కొద్దిసేపు ఉడికితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు బియ్యం కూడా ఉడికిపోయాయి అనమాట. మనము రాగిపిండి వేసేసుకుందాము. ఇది వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకొనేస్తే గిన్నె మనము పిండి ముద్ద రెడీ అయిపోతుంది. ముద్ద ఉడికిందనమాట. ఇప్పుడు మనమేమో ముద్ద అంతా బాగా చేసేసుకుందాం, కలకాలన్నమాట. ఇది బాగా అన్నీ మొత్తం అంతా చేసేసుకో, బాగా మిక్స్ అవ్వాలి రెండు ముద్దను అలాగే పిండి రెండు.
ఇప్పుడు కలిపేసాను అనమాట మొత్తం అంతా. ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేసేసి సిమ్లో పెట్టుకునేసేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉడికేసింది అనమాట, కరెక్ట్గా సరిపోయింది. ముద్ద ముక్క మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది మటన్ కూడాను. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, మనం ముద్ద కట్టేసుకుందాము. ఇప్పుడు కొద్ది కొద్ది వేసేసుకునేసి ముద్ద చేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకునేసి దీన్ని కొద్దిగా వాటర్తో తేమనుకోవాలన్నమాట. బాగా వే కాలుతూ ఉంటుంది కదా, అందుకనేసి ఇలా కొద్దిగా వాటర్ అనుకునేసి అలా రౌండ్గా మొత్తం నీట్గా చేసేసేసుకోవాలి. ఇలా ముద్ద చేసేసుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ చేసేసుకోవాలన్నమాట. చూడండి, వేడి వేడి ముద్ద అలాగే మటన్ సాంబార్ రెడీ అయిపోయిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట రెండు బాగాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఒకవేళ ఎలా తయారు చేస్తారో నాకు కూడా చెప్పండి, నేను కూడా అలానే నెక్స్ట్ వీడియోలో చేస్తాను కంపల్సరీగా. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే తెలిసిపోతుంది అనమాట. ఓకే అండి, బాయ్ బాయ్.